ఎందుకు టొమాటోస్ అండ్ పొటాటోస్ పక్కపక్కన పెంచకూడదు? ఇలా పెంచడం వల్ల నష్టాలేంటి? టొమాటోస్ అండ్ పొటాటోస్ కాకుండా మరింకొన్ని మొక్కలు పక్కపక్కన పెంచడం వల్ల దిగుబడి అనేది తగ్గుతుంది. అవే మొక్కలు, వాటి రీజన్స్ ఏంటనే కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకన్నా ముందు మీరు కొత్త వాళ్ళు అయి ఉంటే మన వీడియో చూడడం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఇలా ప్లాంట్స్ పక్కపక్కన పెంచుకోపోవడానికి చాలా రీజన్స్ ఉంటాయి. Depends upon type of soil, plants, weather conditions etcetera. మనం ఈ టొమాటోస్ అండ్ పొటాటోస్ చూసుకుంటే ఈ రెండు ఒకే కుటుంబానికి చెందినవి, సొలనేసి ఫ్యామిలీకి చెందిన మొక్కలు అన్నమాట ఈ రెండు. సో ఈ రెండింటికి ఒకటే రకమైన డిసీజ్ అనేవి వస్తాయి అన్నమాట. డిసీజ్ అనే కాదు, పెస్ట్ కూడా అట్రాక్ట్ అవుద్ది రెండింటికి. ఫర్ ఎగ్జాంపుల్ టొమాటోలో లీఫ్ కర్ల్ వైరస్ వచ్చిందాం, ఆకుముడత వైరస్ అనేది వచ్చింది అనుకున్నాం. పక్కనే పొటాటో ప్లాంట్ ఉండడం వల్ల ఏమవుద్దంటే వెంటనే టొమాటో నుంచి పొటాటోకి ఈజీగా స్ప్రెడ్ అయిపోద్ది వైరస్ అనేది. పెస్ట్ కూడా అలానే ఈజీగా అట్రాక్ట్ అవుద్ది అనమాట ఒక క్రాప్ నుండి ఇంకో క్రాప్కి. ఎలా అయితే మనం ఒకే లక్షణాలు ఉన్న ఇద్దరు కలిసి ఉంటే కంఫర్టబుల్గా ఉండరో అవి కూడా అంతే అన్నమాట. ఇలాగా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క కారణం ఉంటుంది కలిసి గ్రో అవ్వడానికి అవ్వకపోవడానికి. మనం ఇవన్నీ ప్రాపర్గా తెలుసుకొని ప్లాంటేషన్ అనేది ప్లాన్ చేసుకోవాలి. అదే మనం కుకుంబర్ అండ్ పొటాటోస్ చూసుకుంటే దీనికి వేరే కారణం ఉంటుంది. ఇవి రెండు హెవీ ఫీడర్స్, వాటికి ఎక్కువ న్యూట్రిషన్స్ కావాలన్నమాట. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో ఒక గ్లాస్ బియ్యం ఉందనుకుందాం. ఆ గ్లాస్ బియ్యం ఒక పెద్ద వ్యక్తికి అంటే ఒక పెద్ద ఆయనకి ఒక చిన్న పిల్లోడికి వస్తుంది. అదే ఇద్దరు పెద్దవాళ్ళు ఉంటే ఒక గ్లాసు బియ్యం సరిపోదు కదా. సో అలానే ఈ రెండు పక్క పక్కన ఉంటే సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్ ఈ రెండింటికి సరిపోవు. సో న్యూట్రియంట్స్ సరిపోక రెండు క్రాప్స్లో దిగుబడి అనేది తగ్గిపోతుంది. That potatoes పెస్ట్ని కూడా ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయని మనం చెప్పుకున్నాం. కుకుంబర్కి అవే త్వరగా స్ప్రెడ్ అయిపోతాయి. సో ఇవి ఒకే దగ్గర పెంచుకోవడం సేఫ్ కాదు. అదే మనం మొక్కజొన్న టొమాటోస్ చూసుకుంటే వీటికి కూడా చాలా న్యూట్రిషన్స్ కావాల్సి వస్తుంది. అండ్ that మొక్కజొన్న క్రా పంట అనేది ఎత్తుగా పెరుగుతుంది, ఈ టొమాటోస్ అనేవి కొంచెం చిన్నగా ఉంటాయి అన్నమాట. సో ఇలా ఉండడం వల్ల ఏమవుద్ది, ఈ వీటి హైట్కి సూర్యకిరణాలు సన్ రై సన్లైట్ అనేది ఈ చిన్న మొక్కల మీద అంటే టొమాటో మొక్కల మీద పడవు. అలా పడకపోతే ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరగదు ఈ టొమాటో మొక్కల్లో. జరగకపోతే ఫ్రూట్స్ అనేవి I mean tomatoes అనేవి రావు. అండ్ that మొక్కజొన్నకి ఎక్కువ అమౌంట్ ఆఫ్ న్యూట్రియంట్స్ కావాలన్నమాట. సో అందుకని ఇవి పక్క పక్కన పెంచకూడదు. సో మనం ప్లాంటింగ్ గార్డెన్లో చేసినా, పొలంలో చేసినా, తోటలో చేసినా ఇవి నోట్ చేసుకొని, అంటే ఏవేమి పక్క పక్కన ఉండొచ్చు, ఏవేమి పక్క పక్కన ఉండకూడదు అని మనం నోట్ చేసుకొని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని ప్లాన్ చేసుకోవాలి.
ఇలా ఇంకొన్ని మొక్కలు ఉన్నాయి, కలిపి పెంచకూడనవి, పెంచాల్సినవి, పెంచవచ్చు అనేవి. అవన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం మనం. అప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అండ్ మన ఛానల్లో ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, న్యాచురల్ ఫార్మింగ్ గురించి చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you, have a great day.